పురాతన కాలంలో గడియారాలు లేనప్పుడు ప్రజలు నీటితో నిండిన పెద్ద పాత్రలో ఒక ఖాళీ గిన్నెను ఉంచేవారు. ఆ గిన్నె అడుగున ఒక చిన్న రంధ్రం ఉండేది. ఆ రంధ్రం గుండా నీరు నెమ్మదిగా గిన్నెలోకి చేరేది. గిన్నెలో నీరు పెరుగుతున్న కొద్దీ అది నెమ్మదిగా మునిగిపోయేది. ఆ గిన్నె పూర్తిగా మునిగిపోయినప్పుడు ఒక నిర్దిష్ట సమయం గడిచిపోయిందని అర్థం. సమయానికి ఉదయం లేవడానికి పురాతన కాలం నాటి ప్రజలు కొవ్వొత్తిపై వేరువేరు ఎత్తులలో లోహపు సూదులను అమర్చేవారు. ప్రతి సూది ఒక నిర్దిష్ట సమయాన్ని సూచించేది. కొవ్వొత్తి ఒక నిర్దిష్ట స్థాయికి కరిగిపోయినప్పుడు ఆ సూది కింద ఉంచిన లోహపు పళ్ళెంపై పడేది. ఆ శబ్దం పెద్దగా ఉండేది కాదు, కాని నిశ్శబ్ద వాతావరణంలో ప్రజలను మేల్కొల్పడానికి సరిపోయేది. అదనంగా ఒక దీపాలను చూసుకునే వ్యక్తి ఉండేవాడు. అతను ప్రతిరోజూ సూర్యోదయానికి ముందు లేచి వీధి దీపాలను ఆర్పివేయాల్సి వచ్చేవాడు. కాని అలారం మోగినా అతను లేవలేకపోయేవాడు. అందుకని అతను అలారం గడియారాన్ని తన మంచంపైన ఉన్న ఒక ఫ్రేమ్కు తాడుతో కట్టాడు. ఆ ఫ్రేంపై ఒక పెద్ద రాయిని ఉంచాడు. అలారం మోగినప్పుడు తాడు నెమ్మదిగా లాగబడి చివరికి ఫ్రేమ్ తెరుచుకునేది. రాయి నేలపై పడి పెద్ద శబ్దం చేసి అతన్ని మేల్కొల్పేది. కాని ఒకరోజు అతను తన మంచం స్థానాన్ని మార్చాడు మరియు నిద్రపోయే ముందు దానిని తిరిగి ఉంచడం మర్చిపోయాడు. మరుసటి రోజు ఉదయం అలారం ఎప్పటిలాగే మోగింది. రాయి పడింది, కాని ఈసారి అది నేరుగా.